నూతన తెలుగు సంవత్సరంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి రావాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆకాంక్షించారు. rajannasiricilla జిల్లా vemulawada తిప్పాపురం బస్టాండులో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉగాది పచ్చడి రిపీట్ ఈ సందర్భంగా ఉగాది పచ్చడిని తయారు చేసి ఆటో డ్రైవర్లకు, ప్రయాణికులకు పంపిణీ చేశారు. అలాగే రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ ఫ్లెక్సీలను అతికించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ vemulawada పట్టణ ప్రజలకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. అలాగే ఆటో డ్రైవర్లు, ఓనర్లు భక్తుల పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ నాగుల సంపత్ గౌడ్, గౌరవ అధ్యక్షులు బొడిగ నరసయ్య, ప్రధాన కార్యదర్శి మరిపల్లి రాజు, కోశాధికారి అక్కనపల్లి శ్రీనివాస్, షేక్ సాఫీర్, పులివెందుల మల్లేశం, బొడ్డు లక్ష్మణ్, సాయిద్ అన్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఇగో తాగురా, చల్లగా ఉంటుంది, అప్పటి లెక్క ఉంటుంది.
ఈరోజు vemulawada మండల ఆటో యూనియన్లో ఉగాది పండుగ సందర్భంగా ఉగాది పచ్చడి చేసి ప పచ్చడి ఆటో డ్రైవర్లందరికీ, ఇక్కడ వచ్చే బస్సులో దిగే దేవుని దగ్గరికి వచ్చే ప్యాసింజర్ దేవ ప్రజలందరికీ ఉగాది ఉగాది పచ్చడి తాగిపించడం జరిగింది. అదేవిధంగా ఆటో ఓనర్లు, డ్రైవర్లందరూ ఈ ఉగాది పండుగ సందర్భంగా వారి కుటుంబాలు బాగుండాలి, వారి వారి ఆటోలు బాగా నడవాలి, మనం వారి ప్యాసింజర్ ఎక్కే దిగే ప్యాసింజర్స్ దేవుళ్ళ దాకా భావించి వాళ్ళు ఎక్కుతేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి వారితో సుతం మర్యాదపూర్వకంగా మాట్లాడి వారి గమ్యాన్ని చేర్చే విధంగా మనం వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు చెప్తూ, అదేవిధంగా vemulawada నియోజకవర్గ ప్రజలందరికీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా ఎమ్మెల్యే ఆశీలన గారికి ఇంకా ఈ ఉగాది సందర్భంగా మంత్రి పదవి రావాలని ఆ రాయలస్వామి కోరుకుంటూ అందరికీ నమస్కారం.